AIMIM chief senior Lok Sabha సభ్యుడు AsaduddinOwaisi ఒక పాడ్కాస్ట్లో ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు సార్. భారత్ పాక్ మధ్య దుబాయ్లో జరగబోయే ఏషియా కప్ క్రికెట్ మ్యాచ్ గురించి ఆయన స్పందించారు. అక్కడ జరుగుతుందని తెలిసి షాక్కి గురయ్యాను, ఆశ్చర్యానికి లోనయ్యాను అన్నారు. అంతేకాదు నేను ఆ మ్యాచ్ చూడను అంటూ వ్యాఖ్యానించారు. అంటే ఎందుకు ఇలా ఆయన వ్యాఖ్యానించారు? భారత్ పాకిస్తాన్తో దుబాయ్లో కూడా క్రికెట్ ఆడకూడదా అనే ఉద్దేశం ఏమైనా ఉందా? అసలు Owaisi ఎందుకు ఒక బీజేపీ నాయకులా మాట్లాడుతున్నారా అనిపిస్తుంది సార్.
బీజేపీలో కూడా అందరు ఇలా మాట్లాడరు. బీజేపీలో ఫ్రింజ్ ఎలిమెంట్స్ అంటారు. సో అలాంటి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. అంటే బీజేపీలో ఒక విభాగం ఉంటుంది, అంటే బాధ్యతారహితంగా విద్వేషపూరితంగా మాట్లాడటానికి ఒక ప్రత్యేక విభాగము, బాధ్యతలు ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళే ఇలాంటివి మాట్లాడుతుంటారు. మిగతా వాళ్ళు చర్చ అలా మాట్లాడకూడదయ్యా, పెద్దది కాదు మనము అని పెద్ద మనుషులాగా వ్యవహరిస్తుంటారు. సో అలా ఆ బాధ్యతారహితంగా మాట్లాడే బాధ్యతలు కలిగిన వాళ్ళు కూడా బాధ్యతలు కలిగిన వాళ్ళే, వాళ్ళు ఎవరు పార్టీ వ్యతిరేకులేం కాదు వాళ్ళు. సో కానీ వాళ్ళకి ఆ డ్యూటీ ఇస్తారు, మీరు ఇలా రెచ్చగొడుతూ ఉండండి, మేము దాన్ని చర్చ తప్పని మేము మంచి మాటలు చెప్తూ ఉంటాము అని. సో అలా బాధ్యతారహితంగా ప్రవర్తించే బాధ్యతలు కలిగిన బీజేపీ నేతలు ఫ్రింజ్ ఎలిమెంట్స్ అంటారు. సో ఆ ఫ్రింజ్ ఎలిమెంట్స్ లాగా మాట్లాడుతున్నాడు ఏంటి అనేది క్వశ్చన్ వచ్చింది. ఒకటి, నార్మల్గా స్పోర్ట్స్, ఆర్ట్, కల్చర్, సినిమా ఇవన్నీ కూడా సమస్యలను పరిష్కరించడానికి ఉపయోగపడేవి, ఘర్షణలు తగ్గించడానికి ఉపయోగపడేది, ఒక ఫ్రెండ్షిప్ను పెంచడానికి ఉపయోగపడాలి. అందువల్ల దీంట్లో పాలిటిక్స్ ఉండకూడదు నార్మల్గా. ఇది నేను చెప్పడం కాదు, ఇప్పుడు నేను చెప్తే వెంటనే దేశభక్తులంతా నా మీదకి వస్తారు. కోట్ అండ్ కోట్ దేశభక్తులు, స్వయం ప్రకటిత దేశభక్తులు, self declared, self certified, self professed patriots వస్తారు. కానీ ఈ మాట నేను కాదు, ఎల్కే అద్వానీ గతంలో అన్నారు, sports and politics should not go together అని లాల్ కిషన్ అద్వానీ, భారతరత్న లాల్ కృష్ణ అద్వానీ అన్నమాట ఇవి. భారతరత్నే అన్నప్పుడు నాలాంటి వాడు అంటే తప్పేం లేదు కదా.
చాలా అద్భుతంగా ఉంది. వదిలేస్తే మొత్తం తినేస్తాను. నా సరదా తీరేంత వరకు కొంచెం ఇంకొక తిని వదులుతాను.
ఓకే.
కానీ చాలా బాగుంది. కానీ ఎంత తిక్కుగా ఉంది మీ ఇక్కడ. So nice. Oh.
So Advani దేశభక్తినైతే ఈ కోట్ అండ్ కోట్ స్వయం ప్రకటిత దేశభక్తులు వ్యతిరేకించారు కదా. సో అందువల్ల నార్మల్ సిచ్యువేషన్లో అది కరెక్ట్. ఎందుకంటే క్రీడలు నుంచి సినిమాల వరకు మీకు ఆ రకమైనటువంటి ఫ్రెండ్షిప్ను పెంచాలి. ఇప్పుడు చైనా అధినేత జిన్పింగ్ వస్తే నేను దంగల్ చూశాను అన్నాడు. సో అందువల్ల అలా మీకు దంగలే అనుకుంటాను, ఒక హిందీ సినిమా చూశాను అన్నాడు. పాకిస్తాన్లో కూడా హిందీ సినిమాలు చాలా పాపులర్. ఇప్పుడు చాలా సోవియట్ యూనియన్ కాలంలో కూడా భారత్ సోవియట్ ఫ్రెండ్షిప్లో రాజ్ కపూర్ ఒక ఐకానిక్ ఫిగర్. నేను 1980 88లో Patrice Lumumba People's Friendship University, Moscow State యూనివర్సిటీలోకి వెళ్ళాను. వెళ్తే అక్కడ లిఫ్ట్ ఆపరేటర్ నన్ను చూసి, మీరు ఇండియన్ కదా అంటే అవునన్నాను. ఆ వెంటనే రాజ్ కపూర్ సినిమా నుంచి పాట పాడాడు, సిర్ఫ్ లాల్ టోపీ జూతా హై జపాన్ జని ఫిర్ భీ my Hindustani అని హిందీ పాట. సో అంత రాజ్ కపూర్ సినిమాలు ఆ రోజుల్లోనే పాపులర్. సో అప్పటి నుంచి ఇప్పటికీ స్పోర్ట్స్ కానీ, సినిమా కానీ, కల్చర్ కానీ, they are ambassadors. Food కానీ, సో they are ambassadors. ఒక ఫుడ్ అనేది మేము మాల్దీవ్స్లో ఉంటే ఓ మాల్దీవ్స్ పోలీస్ సర్వీస్ ఆహ్వానం మీద మాల్దీవ్స్ వెళ్తే రిసార్ట్లో మాల్దీవ్స్ వాళ్ళు ఫుడ్ అని అంటూ, సార్ మీకు if you want dosa will prepare dosa అన్నాడు. అంటే can you prepare dosa అంటే please tell us how to prepare dosa అన్నాడు. అంటే బట్ స్టిల్ ఇంకో this is Maldivian special అని మాకు ఫుడ్ అంటే ఇలా ఫుడ్ ఇవన్నీ కూడా they are symbols human relations. ఇప్పుడు అమెరికాలో 40 లక్షల మంది ప్రౌడ్ ప్యాట్రియాటిక్ ఇండియన్ అమెరికన్స్ ఉన్నారు. వాళ్ళు అమెరికా పౌరులుగా వాళ్ళ విధులు నిర్వహిస్తూ తమ భారతీయ మూలాల పట్ల, వారసత్వం పట్ల గర్వపడుతూ ఉంటారు. So they are proud and patriotic Indian Americans, but still cherish their Indian heritage, their ancestral heritage. So ఇలాంటి వాళ్ళంతా అంబాసిడర్స్గా పనిచేస్తారు. సో కానీ అన్ఫార్చునేట్లీ పాకిస్తాన్తో ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితి వేరు. ఎందుకంటే పహల్గాం దాడి, అది జరిగిన క్రూరమైన తీరుని Owaisi కూడా ప్రస్తావించాడు. భర్తల ముందట, భార్యల ముందట, పిల్లల ముందట భర్తల్ని చంపడము, అది కూడా పేరు అడిగి మతాన్ని నిర్ధారించుకొని చంపడము, ఇంత భావోద్వేగం రైజ్ కావడము, దానిపైన భారతదేశం చాలా న్యాయబద్ధంగా ధర్మబద్ధంగా అటాక్ చేస్తే దానికి కూడా పాకిస్తాన్ ఉన్మాదపూరితంగా రియాక్ట్ కావడం, ఇప్పటికీ మేమే గెలిచామని గొప్పలు చెప్పుకోవడం, ఇవన్నీ చూస్తున్న సమయంలో క్రికెట్ ఆడడం అనేది క్వశ్చనబుల్ అవుతుంది. నార్మల్ సిచ్యువేషన్లో you are right, అసలు sports out should be out of this warfare. So unfortunately Bharat పాక్ల క్రికెట్ match అంటే అదొక కార్గిల్ యుద్ధాన్ని తలపిస్తుంది. ఎందుకంటే దానిపైన మామూలుగా ఉండదు కదా భావోద్వేగాలు. Cricket is a religion in India, అదొక మతంతో సమానం మన దేశంలో. Cricket is an obsession in India. అలాంటి మ్యాచ్ ఇంకా భారత్ పాక్ల మధ్య జరిగితే నార్మల్ పరిస్థితుల్లోనే సాధారణంగా ఏ క్రికెట్ మ్యాచ్ అయినా ఉత్కంఠను క్రియేట్ చేస్తుంది. ఇది ఉత్కంఠ మాత్రమే క్రియేట్ చేయదు, ఉద్వేగాన్ని క్రియేట్ చేస్తుంది. సో ఉత్కంఠ, ఉద్వేగము, కలిసినప్పుడు అది కూడా ఇవాళున్న పరిస్థితుల్లో పహల్గామ్ నేపథ్యంలో అది విస్ఫోటనమయ్యే ప్రమాదం ఉంటుంది. అందువల్ల భారత ప్రభుత్వం మరి ఎందుకు బీసీసీఐ ఎందుకు అంగీకరిస్తుందో, భారత ప్రభుత్వం ఎందుకు మాట్లాడలేదో they should tell. నార్మల్గా అయితే క్రీడల్లో మనం వ్యతిరేకించకూడదు, కానీ ఇప్పుడున్న కాంటెక్స్ట్ is completely different కదా. బహుశా Owaisi ఆ కాంటెక్స్చువల్ చేంజ్ను రెఫర్ చేస్తున్నట్టున్నాడు. దాంతోపాటు Owaisi తో సహా ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరిని దేశద్రోహులుగా చిత్రీకరిస్తున్న సమయంలో వారు కూడా తమ దేశభక్తిని ప్రదర్శించుకోవాల్సిన అనివార్య పరిస్థితి ఏర్పడుతూ బీజేపీ దేశభక్తిని ప్రశ్నించే పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వీళ్ళంతా సూడో నేషనలిస్టులను బీజేపీ అంటోంది కదా, వాళ్ళు మాత్రమే బీజేపీ మాత్రమే జాతీయవాదులు అంటున్నారు కదా, మరి పాకిస్తాన్తో క్రికెట్ ఆడుతున్న మీ జాతీయవాదం ఏంటి? Is it correct nationalism అనే క్వశ్చన్. ఇప్పుడు అందువల్ల నీవు నన్ను ఫుట్బాల్ ఆడితే నేను కూడా ఫుట్బాల్ ఆడతా, వాలీబాల్ ఆడతా, త్రోబాల్ ఆడతా కదా, ఎందుకు అనుకుంటాం? సో నువ్వు రాళ్లతో కొడితే నేను ఇటుక బిళ్ళలతో కొడతా అని సామెత ఉంది కదా. సో అందువల్ల బీజేపీ ప్రత్యర్థులు కూడా సమయం వచ్చినప్పుడు, అవకాశం వచ్చినప్పుడు ఈ భారతీయ జనతా పార్టీ జాతీయవాద క్లెయిమ్స్ను ప్రశ్నించే టాక్ చేస్తాయి. అందుకే చైనా 2000 కిలోమీటర్ల భూమిని భారతదేశంలోకి వచ్చి ఆక్రమించుకొని కూర్చుంది, మీరేం చేస్తున్నారు? సరిహద్దున భారత సైనికులపై దాడులు చేస్తున్నది, మీరేం చేస్తున్నారని రాహుల్ గాంధీ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు Owaisi కూడా మీరు క్రికెట్ ఎందుకు మ్యాచ్ అడగాలి అంటే అడగడానికి కారణాలు అవి. So when somebody questions your patriotism and nationalism, so obviously you have to refer to their acts కదా. అందుకే మరి ఇప్పుడు ఎందుకు ఆడుతున్నావా క్రికెట్, మమ్మల్ని దేశద్రోహులు అంటున్నా కానీ నీ సంగతి ఏంటి అని రివర్స్లో అడుగుతున్నారు. అందువల్ల Owaisi ఏమన్నాడు అనే స్టాండ్ పాయింట్ మనకు అంత కీలకం కాదు. Owaisi is not a ఆదర్శ రాజకీయ నాయకుడని నేనేం అనడం లేదు. సో ఆయన పార్టీ పేరులోనే మజ్లిస్ ఇతహాదుల్ ముస్లిమీన్ అని ఉన్న తర్వాత ఆ పార్టీకి ఉన్న రాజకీయ చరిత్ర కూడా తెలిసినప్పుడు సో అదొక సెక్యులర్ పొలిటికల్ ఫోర్స్ అని ఎవరము భావించము. అందువల్ల it's not a question of Owaisi. Owaisi అన్నదాంతో సంబంధం లేకుండా అసలు should India play cricket with Pakistan? Of course భారత భూభాగంలోనో పాకిస్తాన్ భూభాగంలో ఇప్పుడు ఆడే పరిస్థితే లేదు, కానీ దుబాయ్ భూభాగాలే కూడా ఆడచ్చా అనేది ఒక రకంగా భారత ప్రభుత్వం వివరణ ఇవ్వాలి.